నంద్యాల అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా బాలాజీ కాంప్లెక్స్లోని సంకల్ప్ స్కూల్ నందు కార్యక్రమం గురువారం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా కేంద్రంలో గురువారం నిర్వహించారు. బాలాజీ కాంప్లెక్స్లోని సంకల్ప్ స్కూల్ నందు నిర్వహించడం జరిగింది.
Three elements are exits and equalized. అవి మూడు సమానంగా ఉంటేనే ఫైర్ వస్తుంది, లేదంటే రాదు. ఫైర్ ఎలా వస్తుంది? The combination of three elements, air, heat and fear.
విద్యార్థులకు మంటల నివారణ గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఒకరే వేయండి, ఒకరే ముయ్ ఎయ్ ప్రెస్ అయ్యి ఇలా ప్రెస్ చేయాలా? ఎందుకు ఆ ప్రెస్ చేయమంటామంటే ఆ ఎయిర్ పాస్ అవుతుంటుంది అనమాట. ఈ ఎయిర్ అక్కడ బ్రేక్ చేసామనుకో లోపల ఫైర్ అవుతుంది, ఫైర్ ఉండదు. So heat is there. So you have to give a small small bit of air. So sufficient of heat, sufficient of air, so fire automatically start, మళ్ళీ మొదలవుతుంది అనమాట.
విపత్తుల సమయంలో ప్రజల ప్రాణాలు, ఆస్తులను కాపాడటానికి తీసుకోవాల్సిన చర్యలు, వినియోగించాల్సిన పరికరాల గురించి ప్రదర్శించారు.
బై డూయింగ్ ప్లాంట్ కొంచెం ప్లాంట్స్ వస్తే తింటున్నావా? నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
ఈ వారోత్సవాలలో భాగంగా పట్టణంలోని నివాస గృహాలు, గ్యాస్ గోడౌన్స్, గిడ్డంగులు, కర్మాగారాలు, హాస్పిటల్స్, పాఠశాలల్లో అవగాహన కల్పించనున్నారు. కార్యక్రమంలో జిల్లా అధికారి యోగేశ్వరరెడ్డి పాల్గొని అవగాహన కల్పించారు.
సంకల్ప్ స్కూల్ బాలాజీ కాంప్లెక్స్ నందు పిల్లలకి ఒక చిన్న డెమో ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం. ఈ ప్రోగ్రామ్ లో పిల్లలకి ఫైర్ అంటే ఎలా ఉంటుంది, ఫైర్ ఎలా ఆర్పాలి అనే పద్ధతుల గురించి వివరించడం జరుగుతూ ఉంది. సో ఏప్రిల్ పద్నాలుగో తేదీ అనేది ఫైర్ సర్వీస్ డేగా భారత ప్రభుత్వము నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో డిక్లేర్ చేసింది. నైన్టీన్ ఫార్టీ ఫోర్ ఏప్రిల్ పద్నాలుగో తేదీ బాంబే డాక్ యార్డ్లో ఒక షిప్ బ్లాస్ట్ అయిపోయి సుమారుగా ఏడు వందల మంది చనిపోయారు. ఆ యాక్సిడెంట్లో ఫైర్ సర్వీస్ వాళ్ళు అరవై ఆరు మంది చనిపోయారు. సివిల్ డిఫెన్స్ వాళ్ళు ఒక ఇరవై ఐదు మంది చనిపోయారు. సో ఇలా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చనిపోయినందున వాళ్ళని గుర్తు పెట్టుకోవడానికి కోసమే భారత ప్రభుత్వము ఈ ఏప్రిల్ పద్నాలుగో తేదీని ఫైర్ సర్వీస్ డేగా నిర్ణయించారు. దానికి అనుగుణంగా ప్రతి సంవత్సరము ఫైర్ సర్వీస్ వీక్ అని ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు నిర్వహిస్తున్నాం. దీంట్లో స్కూల్స్, కాలేజీలు, తర్వాత అపార్ట్మెంట్లు, తర్వాత స్లమ్ ఏరియాలు, ఇలా వివిధ రకాల ప్రదేశాల్లో ఈ సందర్భంగా అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పించడానికి ప్రజలకి మేము చేరువై ఈ ప్రోగ్రాంను నిర్వహిస్తున్నాం.
బనగానపల్లె పట్టణంలో అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ వారోత్సవాలు ఈ నెల ఇరవై వరకు నిర్వహించనున్నారు. పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు ప్రధాన సెంటర్లలో ప్రదర్శిస్తున్నారు. గ్యాస్ సిలిండర్ ఉన్న గదిలో కిరోసిన్, డీజిల్, పెట్రోల్ వంటి వాటిని నిల్వ ఉంచరాదని తెలిపారు.
ఏప్రిల్ ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ట్వంటీ తారీఖు వరకు అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈరోజు నాలుగో రోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వచ్చినాము. ఇక్కడ అగ్ని నార్పు విధానములు, గ్యాస్ ఫైర్స్ కానీ, గ్యాస్ ఫైర్ని ఎట్లా ఏ విధంగా ఆర్పాలా, ఎక్స్టింగ్విషర్స్తో ఆర్పడము, స్మోదరింగ్, బ్లాంకెట్ ఇలా దీంతో ఏ విధంగా ఆర్పాలనేది ప్రజలకు అవగాహన కల్పనకి కల్పించడానికి రావడం అనేది ఇక్కడికి.
ఆళ్లగడ్డ పట్టణంలోని టిడ్కో గృహాల సముదాయం నందు మరియు ప్రజ్ఞా డిగ్రీ కళాశాల నందు అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో వారోత్సవాలను నిర్వహించారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మరియు విపత్తులు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో అగ్నిమాపక శాఖ అధికారి శ్రీనివాసులు ప్రదర్శన నిర్వహించారు.
ఎప్పుడైతే ఒక రూమ్లో గ్యాస్ను మనం బంధించినామో అప్పుడే ప్రమాదం జరుగుతుంది. ఆ గ్యాస్కు ఎటువంటి స్పార్క్ ఇవ్వకూడదు. స్విచ్లు ఆన్లో ఉంటే ఆఫ్ చేయకూడదు, ఒకవేళ ఆఫ్లో ఉంటే ఆన్ చేయకూడదు. అర్థమవుతుందా? గ్యాస్ వాసన అందరూ తెలుసు కదా, ఈడ గ్యాస్ వాసన అందరూ తెలుసు కదా. ఆ గ్యాస్ వాసన తగిలినప్పుడు ఇంట్లో స్విచ్లు వేయకూడదు, ఆఫ్ చేయకూడదు. ఆఫ్లో ఉంటే ఆఫ్లోనే ఉన్నియరి, ఆన్లో ఉంటే ఆన్లో ఉన్నియరి. మనం పొరపాటున ఆఫ్లో ఉందని ఆన్ చేసినా, ఆన్లో ఉంది ఆఫ్ చేసినా కూడా స్విచ్ బోర్డులో ఉండే స్పార్క్ వల్ల కూడా గ్యాస్ ప్రమాదం జరిగే ప్రమాదం ఉంది. ఆ మన స్పార్క్ వేయకుంటే ఇలాంటి గ్యాస్ సిలిండర్లు వంద సిలిండర్లు లీక్ అయినా కూడా ఏం కాదు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.